Hi guys, Mahesh friends. ఆంధ్రప్రదేశ్లో మనకు డిఎస్సికి సంబంధించి ఆన్లైన్ అప్లికేషన్ సబ్మిషన్ చేసేటప్పుడు చాలామంది కూడా విభిన్న రకాలమైన క్వశ్చన్స్ అనేవి మనకు రావడం అనేది జరుగుతుంది. ఓకే, సో రెండు వేల పదకొండుకి సంబంధించి ఎవరైతే ఏపీటెట్ క్వాలిఫై అయ్యారో వారు ఎలిజిబుల్ ఉందా అని చాలామంది కూడా క్వశ్చన్ అయితే అడగడం జరుగుతుంది. ఇటువంటి కొన్ని విభిన్నమైన ప్రశ్నలకు ఏపీడిఎస్సి సంబంధించి అఫీషియల్ వెబ్సైట్లో ఫ్రీక్వెంట్లీ ఆస్క్డ్ క్వశ్చన్స్ అనేది ఒక పీడిఎఫ్ రూపంలో మనకు అందించారు. సో మీరు వెబ్సైట్ని స్క్రోలింగ్ కనుక చేసినట్లయితే మీరు కాసేపటి క్రితమే మనకు అందుబాటులోకి తెచ్చిన ఈ యొక్క frequently asking asking questions for D S C two thousand eighteen అని చెప్పి ఉంది కదా, సో దాన్ని క్లిక్ చేయాల్సి అయితే ఉంటుంది. అప్పుడు మీకు ఒక పీడిఎఫ్ అనేది డౌన్లోడ్ అవుతుంది. ఓకే, సో దాన్ని మీరు డౌన్లోడ్ చేసుకున్నట్లయితే ఈ విధంగా మనకు టూ పేజెస్లో ఉన్న కొన్ని క్వశ్చన్స్కి వాటి తాలూకు ఆన్సర్స్ కూడా వీరైతే అందుబాటులోకి అయితే తేవడం జరిగింది. ఓకేనా, సో ముందుగా మనం పరిశీలన చేద్దాం. So what is the pattern of the S G T examination and other categories అని చెప్పి వీళ్ళైతే చెప్పడం జరిగింది. ఓకే, సో ఎస్జిటి వరకు ఖచ్చితంగా మనకు టెట్ కమ్ టీఆర్టీ అనేది రాయాల్సి అయితే ఉంటుంది. మిగతా కేటగిరీలు అంటే మనకు స్కూల్ అసిస్టెంట్ కానీ ఇతర జాబ్స్ ఏవైతే ఉన్నాయో వారందరూ కూడా టీఆర్టీ ఎగ్జామ్ అనేది రాయాల్సి అయితే ఉంటుంది. It is compulsory to have fifty percent marks in degree examination అని చెప్పి అడిగారు. సో అంటే యాభై శాతం మార్కులు అనేది డిగ్రీలో ఖచ్చితంగా ఉండాలనే ప్రశ్నకు ఏంటంటే ఓసీ క్యాండిడేట్స్ ఎవరైతే ఉన్నారో వారికి మాత్రం ఖచ్చితంగా డిగ్రీలో ఫిఫ్టీ పర్సెంట్ స్కోర్ అనేది ఉండాలి. మిగతా ఎస్సీ కానీ ఎస్టీ కానీ బీసీ కేటగిరీస్ ఏవైతే ఉన్నాయో వారందరూ ఫార్టీ పర్సెంట్ స్కోర్తో మనకు డిగ్రీ ఉండి తర్వాత మనకు బీఈడి కనుక చేసినట్లయితే మిగతా ఆ యొక్క పోస్టులకి ఎలిజిబుల్ అనేది ఉంటుంది. Whether post graduate candidates are eligible for the post of school assistant language and language fund అని చెప్పి ఇచ్చారు. సో దీనికి సమాధానంగా సమాధానంగా మనకు ఎస్ అని చెప్పి వీళ్ళైతే ఇవ్వడం జరిగింది. Okay, whether B Tech candidates are eligible or not అని చెప్పారు. సో బీటెక్ చదివిన వాళ్ళు ఎలిజిబుల్ కాదా అంటే చూడండి, మీరు బీటెక్ అనేది చేసిన తర్వాత బీఎడ్ కూడా చేయాల్సి అయితే ఉంటుంది. All B Tech candidates are eligible with B Ed qualification. మీరు బీటెక్ చేసి ఉండొచ్చు, కాకపోతే ఏంటంటే బీటెక్ ప్లస్ బీఈడి ఉండాలి. ఓకే, సో కొత్తగా మనకు ఆ రూల్ కూడా మనకు గతంలోనే రావడం జరిగింది. బీటెక్ కూడా బీటెక్ వాళ్ళు కూడా బీఈడి చేసి తర్వాత మనకు డిఎస్సి పాల్గొనవచ్చు అని చెప్పారు. ఓకే, సో ఎవరైతే బీటెక్ చేసి బీఈడి కూడా చేశారో వారు ఖచ్చితంగా ఈ యొక్క డిఎస్సికి అప్లై చేసుకోవచ్చు. ఓకేనా, if there is any qualifying marks fixed for sports quota candidates అని చెప్పి వీళ్ళైతే ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ కొన్ని పాయింట్స్ మెన్షన్ చేశారు. అయితే ఖచ్చితంగా మనకు కేటగిరీస్ వారీగా పర్సంటేజ్ అనేది మనకి ఇవ్వడం జరిగింది. ఓసీ అయితే మీరు సిక్స్టీ పర్సెంటేజ్ అని, బీసీ అయితే ఫిఫ్టీ పర్సెంటేజ్ అని, ఎస్సీఆర్ ఎస్టీ అయితే మనకు ఫార్టీ పర్సెంటేజ్ అని చెప్పి వీళ్ళైతే ఇచ్చారు. ఈ మినిమం స్కోర్ సాధించినట్లయితేనే మనకు క్వాలిఫై అనేది అవుతారు. Okay, how to calculate TET weightage అని చెప్పి అడగా అడిగారు. ఇక్కడ మనకు జీవో నెంబర్స్ అయితే ఇవ్వడం జరిగింది. అయితే మీకు చూడండి, టెట్ వెయిటేజ్ అనేది ఏ విధంగా చేస్తారు అనే దానిపై మీకు గతంలోనే వీడియో అనేది అందించాను. సో అభ్యర్థులు ఆ యొక్క వీడియోని చూడకుంటే మీకు వీడియో డిస్క్రిప్షన్లో ఇచ్చాను. సో దయచేసి అభ్యర్థులు వీడియో అయితే చూడండి, ఫుల్ క్లారిటీ అనేది వచ్చేస్తుంది. What is the age criteria fixed for recruitment అని చెప్పి అడిగారు. అంటే మనకు వయో పరిమితి అనమాట. ఓకే, సో ఖచ్చితంగా మనకు పద్దెనిమిది ఏళ్ళు అనేది నిండిపోయి ఉండాలి. మ్యాక్సిమం మనకు ఓసీ అంటే జనరల్ అభ్యర్థులకి ఫార్టీ ఫోర్ ఇయర్స్ అనేది ఉండాల్సి అయితే ఉంటుంది. అయితే మనకు ఎస్సీ ఎస్టీ కానీ బీసీ కానీ ఈ యొక్క మనకు ఏజ్ రిలాక్సేషన్ అయితే ఉంది ఫార్టీ నైన్ వరకు అనమాట. ఓకే, ఫార్టీ నైన్ ఇయర్స్ ఉన్నా సరే ఎస్సీ, ఎస్టీ, బీసీ అభ్యర్థులు అప్లై అనేది చేసుకోవచ్చు. అయితే ఫిజికల్లీ ఛాలెంజ్డ్ క్యాండిడేట్స్కి ఫార్టీ ఫోర్ వరకు కూడా ఇవ్వడం అయితే జరిగింది. ఓకే, సో తర్వాత మనకు what is the fee structure and how to pay అని చెప్పి అడిగారు. అఫీషియల్ వెబ్సైట్లో మీరు ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అనేది ఫీజు అనేది చెల్లించాల్సి అయితే ఉంటుంది. అది ఎప్పటి వరకు అంటే పదిహేను పదకొండు రెండు వేల పద్దెనిమిది వరకు. ఓకేనా? What is the last date of submission of application? మీరు ఆన్లైన్ అప్లికేషన్ అనేది సబ్మిషన్ చేయడానికి చివరి తేదీ ఎప్పుడు అంటే పదహారు పదకొండు రెండు వేల పద్దెనిమిది అనేది చివరి తేదీగా ఉంది. సో చివరి తేదీల్లో దయచేసి మీరు ఆన్లైన్ అప్లికేషన్ కానీ మనీ పేమెంట్ కానీ చేసేందుకు ప్రయత్నించకండి, ఎందుకంటే వెబ్సైట్ అనేది చాలా స్లో అయిపోతుంది. ఓకే, మీరు మనీ పేమెంట్ చేసినా మీకు చాలా ఇబ్బంది అనేది కలుగుతుంది. ఆన్లైన్ అప్లికేషన్ చేసినా సరే ఇబ్బంది అనే అవకాశాలు అయితే ఉంటాయి. సో వీలైనంత త్వరగా మీరు మనీ పేమెంట్ కానీ ఆన్లైన్ అప్లికేషన్ అనేది సబ్మిషన్ అనేది చేసుకుంటే బాగుంటుంది. ఓకే, చాలా ప్రాబ్లం అనేది అవుతుంది, చాలా స్లో అనేది అయిపోతుంది. ఓకే, తర్వాత మనకు what is the website address? మీరు వెబ్సైట్ అడ్రస్ సంబంధించి మీకు వీడియో డిస్క్రిప్షన్లో ఇచ్చాను, లేకపోతే మీరు పీడిఎఫ్ డౌన్ చేసుకున్నది ఇక్కడ బ్లూ కలర్ ఏదైతే ఉందో దాన్ని క్లిక్ చేసినట్లయితే మీరు డైరెక్ట్గా పేజీకి వెళ్ళిపోతారు. తర్వాత మనకు candidate passed B A examination from open university without school study is he is he or she eligible for D S C two thousand eighteen అని చెప్పారు. సో ఖచ్చితంగా మీకు ఎలిజిబుల్ అనేది ఉంటుంది. సో చాలామంది ఓపెన్ యూనివర్సిటీల ద్వారా మనకు టెన్త్ మరియు ఇంటర్ చేయకుండానే డిగ్రీ చేసి ఉంటారు. డిగ్రీ ప్లస్ బీఈడీ చేసిన వారు ఉన్నారు కదా, వారు ఖచ్చితంగా ఎలిజిబుల్ అనేది ఉంటుంది. మీరు ఖచ్చితంగా డిఎస్సికి రాసుకోవచ్చు. ఎవరైతే ఓపెన్ డిగ్రీ చేసి బీఈడీ కూడా చేశారో వారికి ఎలిజిబుల్ అనేది ఉంటుంది. ఓకే, సో ఎస్జిటి పోస్టులకి కూడా వీరికైతే మనకు అవకాశం ఉన్నట్లుగా సమాచారం అయితే ఉంది. ఓకే, సో స్పెషల్గా ఎక్కడ మనకు కూడా ఈ యొక్క ఎస్జిటి పోస్టులకి ten plus two plus three plus B Ed అని చెప్పి చెప్పలేదు. బీఈడి వారు కూడా ఎస్జిటి పోస్టులకి ఎలిజిబుల్ అని చెప్పి అన్నారు కదా. సో మాక్సిమం మీకైతే ఎలిజిబుల్ అనేది ఉంటుంది, అప్లై చేయండి. ఓకే, సో తర్వాత మనకు whether the question paper will be in Telugu or English medium for principal T G T and T G T post అని చెప్పి అన్నారు. సో ఖచ్చితంగా ఇంగ్లీష్ ఎగ్జామ్ పేపర్ అనేది ఇంగ్లీష్లోనే ఉంటుంది ఈ యొక్క ప్రిన్సిపల్ ప్రిన్సిపల్ కానీ పీజీటీ కానీ టీజీటీ పోస్ట్కి. ఓకేనా ఫ్రెండ్స్, చూడండి మనకు ఈ యొక్క ఎస్జిటి పోస్టులు ఖచ్చితంగా మనకు మీరు డిఎడ్ చదివిన వారైతే టెన్ ప్లస్ టూ ప్లస్ మనకు డిఎడ్ అనేది ఖచ్చితంగా అవసరం. బట్ మనకు ఈ యొక్క బిఏ అంటే ఓపెన్ డిగ్రీ చేసిన వారికి మాత్రం ఈ యొక్క ఓపెన్ డిగ్రీ ప్లస్ బీఈడి ఉంటే ఈ యొక్క ఎస్జిటి పోస్టులో కూడా అవకాశం అనేది ఉంటుంది. ఓకే, సో ఒకవేళ కనుక మీకు మరింత సమాచారం కావాలంటే ఒకసారి అఫీషియల్ వెబ్సైట్లో ఉన్న నెంబర్స్కి కాల్ చేయండి. వాళ్ళు ఏమైనా సమాచారం చెప్పినట్లయితే మీకు తెలుస్తుంది. ఓకేనా? సో తర్వాత మనకి ఏంటంటే what is the minimum qualifying marks for screening test అని చెప్పి అడిగారు. సో ఓసీ కానీ బీసీ కానీ మనకు సిక్స్టీ పర్సెంట్ మార్క్ అనేది మనకు కంపల్సరీ ఉంటుంది. ఎస్సీ కానీ ఎస్టీ కానీ పీహె ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ కానీ ఎక్స్ సర్వీస్మెన్ కానీ ఫిఫ్టీ పర్సెంటేజ్ మార్క్స్ అనేది రావాల్సి అయితే ఉంటుంది ఈ యొక్క ప్రిన్సిపల్ పోస్ట్కి, పీజీటీ అండ్ టీజీటీకి. ఓకేనా? తర్వాత మనకు candidates pass TET examination from Telangana state are eligible for D S C two thousand eighteen or not అని చెప్పి అన్నారు. తెలంగాణ స్టేట్కి సంబంధించిన టెట్ ఎగ్జామినేషన్లో మీరు క్వాలిఫై అయినట్లయితే సో ఈ యొక్క డిఎస్సి రెండు వేల పద్దెనిమిది రాయొచ్చు అని అడిగారు. సో లేదండి, మనకు ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ సంబంధించి ఏదైతే మనకు ఈ యొక్క టెట్ ఎగ్జామినేషన్ ఉంటుందో ఆ యొక్క టెట్కి సంబంధించి మీరు క్వాలిఫై అవ్వాల్సి అయితే ఉంటుంది. అయితే ఇక్కడ చూడండి, not eligible అని చెప్పి A P state means only thirteen district. If a candidate belongs local to a particular district and desire to write examination in another district of A P state will be considered as a non local అని చెప్పి అడిగారు. ఏపీ స్టేట్ అంటే కేవలం మనకు పదమూడు జిల్లాలు మాత్రమే, ఈ యొక్క జిల్లాలకు సంబంధించిన అభ్యర్థులు మాత్రమే మనకు లోకల్ కింద పరిగణించబడతారు. అయితే ఒక జిల్లా నుంచి వేరొక జిల్లాకి మనం జాబ్స్కి అప్లై చేసేటప్పుడు నాన్ లోకల్ కింద పోటీ పడవచ్చు అనమాట. ఓకేనా? తర్వాత మనకు candidates who were appeared and qualified in A P TET two thousand eleven are eligible for D S C two thousand eighteen or not అని చెప్పి అన్నారు. సో రెండు వేల ప రెండు వేల పదకొండు ఏపీ టెట్కి సంబంధించి ఎవరైతే క్వాలిఫై అయిన అభ్యర్థులు ఉన్నారో వారు ఎలిజిబుల్ అంటే అప్లై చేసుకోవచ్చు అని అడిగారు. సో మీకు ఈ యొక్క అవకాశం అనేది లేదండి, ఇక్కడ not eligible eligible అని చెప్పి స్పెషల్గా మెన్షన్ చేస్తారు. Okay, A P TET two thousand eleven వారు ఎలిజిబుల్ అనేది లేదు, ఎందుకంటే మీ యొక్క సర్టిఫికేట్ అనేది ఎక్స్పైర్ అనేది అయింది. ఎప్పుడు ఎక్స్పైర్ అయిందని కూడా మీరు ఇక్కడ చూడొచ్చు. The A P TET examination was conducted on thirty one seven two thousand eleven అని చెప్పి ఇక్కడ మెన్షన్ చేశారు. సో మనకు ఈ యొక్క సర్టిఫికేట్ ఎప్పుడు మనకు వ్యాలిడిటీ అయిపోయిందంటే thirty seven two thousand eighteen మనకు వ్యాలిడిటీ అనేది ఎక్స్పైర్ అయిపోయింది. సో అందువల్ల ఈ యొక్క టూ థౌసండ్ ఎయిటీన్ టూ థౌసండ్ లెవెన్కి సంబంధించి ఏపీ టెట్ క్వాలిఫై అయిన అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వారికి ఈ యొక్క డిఎస్సిలో అవకాశం లేదు. Two thousand twelve, two thousand thirteen so ఆ పైన మనకు ఏవైతే టెట్ ఎగ్జామినేషన్ కండక్ట్ చేశారో వాటికి మాత్రం ఎలిజిబుల్ ఉంది. మీరు అఫీషియల్ వెబ్సైట్ని కూడా పరిశీలన చేసినట్లయితే అక్కడ మనకు చాలా క్లియర్గా మెన్షన్ చేశారు. ఓకే, సో మీరు ఏపీ టెట్కి సంబంధించి గతంలో క్వాలిఫై అయ్యారా అంటే మీరు ఎస్ అని క్లిక్ చేసిన తర్వాత అక్కడ మనకు ఇక రెండు వేల పన్నెండు జూన్ అని చెప్పి జనవరి అని ఉంటుంది, రెండు వేల పన్నెండు జనవరి అని చెప్పి ఉంటుంది. అక్కడ మీకు హాల్ టికెట్ నెంబర్ అని ఎంటర్ చేయాలి. ఓకే, సో రెండు వేల పన్నెండు జనవరి నుంచి మనకు రెండు వేల పద్దెనిమిది వరకు కూడా ఇక్కడ ఫైవ్కి సంబంధించి ఖాళీలు అయితే ఇచ్చారు. వాటిలో మీరు మీకు హాల్ టికెట్ నెంబర్ అనేది క్వాలిఫై ఉంటే వేయాల్సి అయితే ఉంటుంది. మీరు ఏపీ టెట్ ఎగ్జామ్లో పాల్గొన్నప్పటికీ కూడా ఫెయిల్ అయిపోయినట్లయితే మీరు నో అని చెప్పి ఆ స్పేసెస్ని ఖాళీగా వదిలేసి తర్వాత మీరు సిగ్నేచర్స్ అనుకుంటా వాటన్నిటిని కూడా మీరు ఫిల్అప్ అనేది చేయాల్సి అయితే ఉంటుంది. ఓకేనా? సో ఈ విధంగా మనకు చాలా క్వశ్చన్స్ సంబంధించి వీరైతే మనకు ఇచ్చారు. ఓకే, సో ఈ యొక్క వీడియో మీకు నచ్చిందని నేనైతే ఆశిస్తున్నాను. సో దయచేసి మీకు ఈ పీడిఎఫ్ కావాలనుకుంటే అఫీషియల్ వెబ్సైట్లో మీరు ఇక్కడికి వచ్చేయాల్సి అయితే ఉంటుంది. ఇక్కడ చూడండి, frequently asking questions for D S C two thousand eighteen అని చెప్పి అన్నారు. ఎక్కువగా ఆడియన్స్ నుంచి ఎటువంటి క్వశ్చన్స్ అనేవి వస్తుంటాయో సో ఖచ్చితంగా గవర్నమెంట్ వారు ఒక పీడిఎఫ్ రూపంలో ఇలా మనకు డౌట్స్ అన్ని క్లియర్ చేసేలాగా అందరికీ యూజర్ ఇన్ఫర్మేషన్ అనేది ఇస్తారు. మీకు డిఎస్సి సంబంధించి ఆన్లైన్ అప్లికేషన్ అనేది ఏ విధంగా సబ్మిషన్ చేయాలి, మనీ పేమెంట్ అనేది ఏ విధంగా చేయాలో తెలియకపోయినట్లయితే యూజర్ గైడ్ కూడా ఉంది. ఈ యొక్క యూజర్ గైడ్ని మీరు ఫాలో అయిపోయి కూడా మీరు ఇక్కడ చూస్తున్నారు కదా, యూజర్ గైడ్స్ ఉన్నాయి. సో వాటిని చూసి కూడా మీరు ఖచ్చితంగా ఈ యొక్క దరఖాస్తు అనేది ఏ విధంగా చేయాలనే ఇన్ఫర్మేషన్ని తెలుసుకోగలుగుతారు. ఓకే, ఆ యూజర్ గైడ్ సాయంతో మీరు ఖచ్చితంగా ఈ యొక్క డిఎస్సి సంబంధించి ఆన్లైన్ అప్లికేషన్ అనేది ఏ విధంగా చేయాలి, మనీ పేమెంట్ అనేది ఏ విధంగా చేయాలనే దానిపై ఒక డెమో అనేది మనకు అక్కడ పూర్తిగా ఉంటుంది. అండ్ తర్వాత ఇంపార్టెంట్ లింక్స్ అనే దాన్ని క్లిక్ చేసినట్లయితే ఇక్కడ మనకు హాల్ టికెట్స్ అనేవి ప్రీవియస్కి సంబంధించి ఉన్నాయి. సో డిఎస్సి సంబంధించి మీరు ఆన్లైన్ అప్లికేషన్ సబ్మిట్ చేసేటప్పుడు మీ యొక్క హాల్ టికెట్ నెంబర్ అనేది ఎంటర్ చేయాలి. అంటే మీరు గతంలో కనుక టెట్ పాస్ అయినట్లయితే ట్వంటీ పర్సెంట్ వెయిటేజ్ కోసం అక్కడ మన యొక్క టెట్ హాల్ టికెట్ నెంబర్ అనేది ఎంటర్ చేయాలి. ఓకే, అందుకోసం మీరు ఆ యొక్క లింక్స్ని యూజ్ చేసి కూడా మీరు టెట్కి సంబంధించి హాల్ టికెట్ డౌన్లోడ్ చేసుకోవచ్చు. తర్వాత మనకి ఏంటంటే స్కూల్ ఎడ్యుకేషన్ సంబంధించి మిగతా రెసిడెంట్ స్కూల్స్ కానీ స్పెషల్ స్కూల్స్ సంబంధించి కానీ యూజర్ గైడ్స్ మీరు డౌన్లోడ్ చేసుకున్నట్లయితే ఈ విధంగా మనకు పీడిఎఫ్స్ అనేవి ఓపెన్ అవుతాయి. Okay, so step by step మనకు ఉంటుంది. ఎవ్రీ పాయింట్ను కూడా వీళ్ళైతే మెన్షన్ చేశారు. సో అక్కడ మనకు స్పెషల్గా ఫోకస్ అనేది చేయడానికి అక్కడ మనకు రెడ్ కలర్తో సర్కిల్స్ కూడా మనకు వేయడం జరిగిందన్నమాట. ఓకే, సో ఇక్కడ మనం చూసినట్లయితే ఫస్ట్ స్టార్టింగ్ మనకి ఈ విధంగా ఉంటుంది. సో వీటిని మనం ఏ విధంగా ఫిల్అప్ అనేది చేయాలనే దానిపై తర్వాత మనకు నెక్స్ట్ స్టెప్ అనేది ఉంటుంది. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, రెడ్ కలర్తో మనకు వీటన్నిటిని కూడా వీటిని రౌండ్ చేశారు. సో ఓకే, సో ఈ విధంగా మనకు పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే ఉంది. సో ఆల్రెడీ ప్రీవియస్ వీడియోస్లో చెప్పాను వీటి గురించి, ఒకసారి కావాలంటే మీరు నా ప్రీవియస్ వీడియోస్ చూడండి. Okay, so thank you, thanks for watching this video. ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఖచ్చితంగా వీడియో లైక్ చేసి పది మందికి షేర్ చేయండి. Thank you.